అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ రాజుగారి దగ్గర తమ స్నేహం ఎంత గొప్పదో నిరూపిస్తారు. అది ఎలా నిరూపిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. కోసాంబిని పాలించే కీర్తిసేనుని పుట్టినరోజు వేడుకల కోసం నగరమంతా ముస్తాబయ్యింది. ఆ వేడుకలకు రమ్మని నరసింహాపురంలో రామయ్య, శరభయ్య అనే ఇద్దరు మిత్రులకు ఆహ్వానం అందింది. వారిద్దరూ రాజుగారికి బహుకరిద్దామని రెండు విలువైన బహుమతులు తీసుకుని బయలుదేరారు. మొదట వాళ్ళు రాజమందిరానికి వెళ్ళి తాము తెచ్చిన విలువైన బహుమతులను రాజుగారికి అందజేశారు. రాజు సంతోషించి రామయ్యకు 4 విలువైన బంగారు ఉంగరాలను బహుకరించారు. తర్వాత శరభయ్యకు 3 విలువైన బంగారు ఉంగరాలు బహుమతిగా ఇచ్చారు. అది చూసిన రామయ్య, మహారాజా, నన్ను మన్నించాలి. నాకు కూడా 3 బంగారు ఉంగరాలే బహుమతిగా ఇవ్వండి, 4 ఉంగరాలు వద్దు అన్నాడు. అతని మాటలు విని రాజు ఆశ్చర్యపోయాడు. అందరూ ఎక్కువ అని అనిపిస్తే, ఎక్కువ కావాలని అనిపిస్తే సంతోషిస్తారు, ఇచ్చింది తీసుకుని వెళ్తారు, పైగా ఎక్కువ ఇస్తే సంతోషిస్తారు. నీ ధోరణి చాలా విచిత్రంగా ఉందే. నీవు నేను ఇచ్చిన 4 విలువైన బంగారు ఉంగరాలు కానుకలను తక్కువ చేయడమేమిటి అన్నాడు రామయ్యతో. మహారాజా, మేమిద్దరం ప్రాణమిత్రులం. ఇప్పటి వరకు మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు. మేము మీకు బహుమతులు కూడా ముందే అనుకుని సమానంగా తెచ్చి ఇచ్చాం. అటువంటి మాలోని ఒకరికి మీరు ఎక్కువ బహుమతులు, మరొకరికి తక్కువ ఇస్తే అపార్థాలకు దారితీస్తాయి. మా స్నేహానికి అది గోడలు పెట్టి అవుతుంది అన్నాడు. ఆ మాటలకు రాజు సంతోషించి రామయ్య వద్ద ఒక ఉంగరాన్ని తీసుకుని దాన్ని శరభయ్యకు ఇవ్వబోయాడు. అతడు కూడా దాన్ని నిరాకరించి, మహారాజా, మా మిత్రుడు చెప్పింది అక్షరాల సత్యం. నన్ను కూడా మీరు మన్నించాలి. మాకు మీరు కానుకలు ఇవ్వకున్నా మేమేమీ అనుకోము. మాకు వాటి మీద ఆశ లేదు. 10 కాలాల పాటు మీరు చల్లగా ఉండాలి. ఒకరికి ఎక్కువ కానుకలు, మరొకరికి తక్కువ కానుకలు ఇస్తే అవి మా మధ్య మనస్పర్ధలకు దారి తీయవచ్చు. అందువల్ల నేను కూడా తీసుకోలేను అని రామయ్య చెప్పినట్టే చెప్పాడు. రాజు వారి స్నేహానికి ముగ్ధుడై ఇద్దరికీ 4 ఉంగరాలు సమానంగా బహుకరించి, మీరందరికీ ఆదర్శం, స్నేహమంటే మీదే. మిమ్మల్ని పరీక్షిద్దామని నేను ఆ విధంగా చేశాను. కానీ మీరిద్దరూ మంచి మనసు కలవారు. ఒకవేళ మీకు ఈ తరతమ భేదాలు లేకున్నా ఇతరులు ఎవరైనా అవి సృష్టించి మీ స్నేహాన్ని ఆటంకపరచవచ్చు. మీరు చెప్పింది అక్షరాల నిజం అన్నాడు. ఇద్దరు మిత్రులు సంతోషంగా రాజు వద్ద సెలవు తీసుకుని గ్రామానికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు వారి స్నేహాన్ని ప్రశంసించారు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.